హలో హాయ్ అండి అందరికీ, నేను మీ Suniraju. Welcome back to our channel. ఏంటక్క కంచంలో అన్నము కూర చూపిస్తున్నావు అనుకుంటున్నారా? నేను ఇవాళ లంచ్కి అయితే palakura ullikaram చేశానండి. అందులోకి అప్పలం నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. palakura నచ్చిన వాళ్ళకి కూడా నచ్చుతుంది. అందుకోసం కావాల్సినవి ఒక మిక్సీ జార్లకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు వేసుకొని కొంచెం అంత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలాలండి, పచ్చివాసన అంతా పోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న ఆకుకూర వేసి టూ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మగ్గి ఉంటుందండి ఆకు మంచిగా. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. అంతే అండి, palakura ullikaram ready. Thanks for watching friends.